తెలుపుతా ఉన్నాం. అయితే ఈ యొక్క మధ్యకాల సమయంలో మరి గ్రామాన్ని ప్రేమించి మరి కొన్ని మాటలు, దేవుని గూర్చినటువంటి కొన్ని మాటలు పంచుకోవడానికి కాకినాడ ప్రాంతం నుండి మీ మధ్యకు రావడం జరిగింది. అయితే మరి మా సహోదరులు కొన్ని కరపత్రికలు అలాగే బైబిల్స్ తీసుకుని వస్తూ ఉండగా దయచేసి ఆ కరపత్రికలను బైబిల్స్ను తీసుకునండి, చదవండి. అందులో ఉన్నటువంటి మంచి మాటలు, దేవుని మాటలు, చక్కటి జ్ఞానమును గురించిన మాటలు, మన కుటుంబమును ఎలా కట్టుకోవాలి, మన కుటుంబమును ఎలా పోషించుకోవాలి, మరి ఇతరులతో మనం ఎలా మాట్లాడాలి, ఎలా కలిసిమెలిసి ఉండాలి అనేటువంటి అనేకమైనటువంటి గొప్ప గొప్ప విషయాలు మరి ఆ గ్రంథాలలో రాయబడి ఉన్నాయి. గనుక ప్రియ స్నేహితులారా, మీ యొద్దకు తెస్తున్నటువంటి ఆ పత్రికలను, ఆ బైబిళ్లను తీసుకుని మరి చదవడానికి ప్రయత్నం చేయండి. అయితే ఈ సమయంలో మరి కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి ఆశపడుతూ ఉన్నాం, అలాగే ఇష్టపడుతూ ఉన్నాం. ఎందుకనంటే మరి మా జీవితంలో దేవుడు చేసినటువంటి ఎన్నో కార్యములను, ఎన్నో అద్భుతములను మీ ఎదుట సజీవ సాక్షులుగా మేముండి మీతో పంచుకోవాలని చెప్పి ఇష్టపడుతూ ఉన్నాం. మరి ఈ యొక్క మధ్యకాల సమయంలో నా జీవితంలో చూస్తే ఒకప్పుడు నేను భయంకరమైనటువంటి పాపములోను, భయంకరమైనటువంటి అలవాట్ల చేత, బలం భయంకరమైనటువంటి చెడు స్నేహాల చేత మరి పాడైపోయిన నన్ను మరి ఎవరు ఈ రోజు ఈ స్థితిలో ఉంచారు అని అంటే యేసు క్రీస్తు ప్రభు వారు నన్ను ఈ స్థితిలో ఉంచారు. ఒకప్పుడు మరి చెడిపోయిన నా బ్రతుకును, గమ్యం తెలియనటువంటి నా బ్రతుకును, ఎలా జీవించాలో తెలియనటువంటి నా బ్రతుకును, ఈ లోక స్నేహములకు బానిసలుగా ఉన్నటువంటి నా బ్రతుకును యేసు క్రీస్తు ప్రభు వారు మార్చారు. మరి పాపము ద్వారా నా జీవితంలో అనేకమైన శ్రమలు, అనేకమైన ఇబ్బందులు, అనేకమైనటువంటి శాపములు నేను అనుభవిస్తూ ఉండగా వాటన్నింటి నుంచి విడిపించింది ఎవరయ్యానంటే ప్రభువైన యేసు క్రీస్తు వారు మాత్రమే. అయితే ఈ రోజు మరి దేవుడు చేసినటువంటి అద్భుత కార్యములను, మా యొక్క జీవితములను మీతో పంచుకోవాలని పంచుకోవాలని చెప్పి ఎంతో ఆశ కలిగి మరి ఇంత ఎండ ఉన్నప్పటికీ కూడా ఎంతో ప్రయాసపడి మరి మీ యొద్దకు రావడం జరిగింది. ఎందుకంటే నిజం, నిజాన్ని మనం తెలుసుకోవాలి. ఎంతకాలం అని చెప్పి అబద్ధంలో మనం బ్రతుకుతూ ఉంటాం, ఎంతకాలం అని చెప్పి లోకంలో ఉన్నటువంటి అసత్యాల వెంట మనం పరిగెడుతూ ఉంటాం. కాబట్టి ప్రియ స్నేహితులారా, ఇదిగో మేము నిజాన్ని ప్రకటిస్తూ ఉన్నాం. మేము మతాన్ని మార్చడానికి రాలేదు, కానీ మార్గాన్ని ప్రకటించడానికి వచ్చాం. మరి ఆ మార్గం ఏంటయ్యానంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొద్దకు ఏ రీతిగా మరి మనం రావాలి, ఏ రీతిగా మరి ఆయన యొద్దకు చేరాలనే దానిని మీతో పంచుకోవడానికి ఆశపడి ఇష్టపడి రావడం జరిగింది.
అయితే దేవుడు మరి మనల్ని ఎంతగానో ప్రేమిస్తా ఉన్నాడు. దేవుడు మనల్ని ఎంతగానో ఆదరిస్తా ఉన్నాడు. దేవుడు మన ఎడల ఎంతో కృపను చూపిస్తా ఉన్నాడు. దేవుడు అనుగ్రహించే మహిమను మనం పొందుకోలేకపోతూ ఉన్నాం. ఆయన మనల్ని అనుదినము ప్రతి క్షణము కూడా ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ఎన్నడూ కూడా ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. అయితే ఈ లోకంలో మన ఆస్తిని చూసి, మన అంతస్తును చూసి, మనకున్నటువంటి పదవులను చూసి, అధికారాన్ని చూసి, మన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని చూసి ప్రేమించేవారు చాలా మంది ఉన్నారు. అయితే ఏది ఆశించకుండా ఏది ఆశించకుండా మనలో ఉన్నటువంటి ఏ లోపమును చూడకుండా ప్రేమించేవారు ఎవరైనా ఉన్నారంటే కేవలం యేసు క్రీస్తు ప్రభువారు మాత్రమే. ఎందుకనంటే దేవుడు ప్రేమ స్వరూపి అని అంటున్నాడు. దేవుడు ప్రేమై ఉన్నాడంట. ప్రేమ లేని వాడు దేవునిని ఎరుగడు అనే వాక్యం కూడా తెలుపుతా ఉంది. ప్రియ స్నేహితులారా, ఈ రోజు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన యొక్క కుటుంబ సభ్యుల మధ్యన కావచ్చు, తల్లిదండ్రుల మధ్యన కావచ్చు, కన్న బిడ్డల మధ్యన కావచ్చు, భార్య భార్య భర్తల మధ్యన కావచ్చు, ఏం లేదు అని అంటే ప్రేమ లేదు. ప్రేమ కరువైపోయింది. ప్రేమ కరువైపోయింది. ప్రేమ కరువైపోయిన దినాలలో మరి ఆ ప్రేమను తిరిగి మనం ఎలా పొందుకోవాలని అనుకుంటే, అయ్యో మా మా యొక్క సహోదరులు మీ యొద్దకు మరి కొన్ని పత్రికలు తీసుకుని, బైబిల్స్ తీసుకుని వస్తా ఉన్నారు. ఆ యొక్క పుస్తకాలు కనుక మీరు చదివినట్లయితే మనం ఇతరులను ఎలా ప్రేమించాలి, మనం ఎలా ప్రేమ కలిగి ఉండాలి, మనం ఎలా దేవునిని తెలుసుకోవాలని చెప్పి అనేకమైనటువంటి వాక్యాలు దానిలో మరి వ్రాయబడి ఉన్నాయి. కనుక జాగ్రత్తగా కనుక ఆ పుస్తకాలు మీరు చదివినట్లయితే అనేకమైన సత్యాలు, అనేకమైనటువంటి నిజాలు మీకు బయటపడతా ఉంటాయి. ప్రియ స్నేహితులారా, జ్ఞాపకం చేసుకునండి. పాడిపోయిన స్థితులను మార్చగలిగిన దేవుడు ఆయన. పాడైపోయిన బ్రతుకులను మార్చగలిగిన దేవుడు, పాడైన పోయిన వ్యక్తులను సరిచే దేవుడు ఆయన, పాడైపోయినటువంటి స్థితిలో నుంచి లేవనెత్తగలిగిన దేవుడు ఆయన, మరణపు పడకల మీద ఉన్న వారిని సైతం సజీవులుగా లేపి నిలబెట్టగలిగిన వాడు ఆయన. అంతేగాని గాని ప్రేమ, శాంతి, సమాధానం, నెమ్మదిని కలుగు చేయవాడు ఆయన. అయా స్నేహితులారా, ఆలోచన చేయండి. ఈ ప్రేమ, సంతోషము, సమాధానం ఇవి ఎక్కడ కూడా మార్కెట్లోను దుకాణాల్లోనూ మనకు దొరకదు. కానీ ప్రేమ, సంతోషము, సమాధానం ఎక్కడ దొరుకుతుందో కలిగ తెలుసా? కేవలం యేసు క్రీస్తు ప్రభు వారి దగ్గర మాత్రమే దొరుకుతుంది. ఎందుకంటే ఆయన ప్రేమ స్వరూపి అని వాక్యము తెలుపుతా ఉంది. దేవుడు ఏమై ఉన్నాడంటే ప్రేమై ఉన్నాడంట. మరి అలాంటి ప్రేమ మరి ఈ రోజు మనలో ఉందా? వాక్యం అంటా ఉంది, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అని. మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నాం, మీ మీద ద్వేషం లేదు, మీ మీద మాకు కోపం లేదు, మేము ద్వేషించడం లేదు. మీ బ్రతుకులు బాగుండాలని, మీ కుటుంబాలు బాగుండాలని, మీ యొక్క పరిస్థితి స్థితిగతులు బాగుండాలని, మీరందరూ కూడా సంతోషంతో, సమాధానంతో, ఆనందంతో ఉండాలని ఎంతో ఆశపడి మీ యొద్దకు రావడం జరిగింది. కానీ చాలా మంది అనుకుంటున్నారు మేము మతాన్ని మారుస్తున్నాం అంటున్నారు, లేకుంటే ఆ మతాన్ని ప్రచారం చేస్తున్నాము అని అంటున్నారు. మేము మతాన్ని ప్రకటించడం లేదు, మేము కేవలం మార్గాన్ని మాత్రమే ప్రకటిస్తూ ఉన్నాం. ఆలోచన చేయగలరా? మేము మతాన్ని మార్చడం లేదు, కేవలం మార్గాన్ని మాత్రమే ప్రకటిస్తూ ఉన్నాం. ఆలోచించండి, మతం మారడం వల్ల వచ్చేది ఏమి లేదు, కానీ మనసులు మార్చుకోవడం వల్ల మాత్రమే మనకు ప్రయోజనం. మతాలు మార్చుకునే వారిని దేవుడు ఇష్టపడడంట, మనస్సు మార్చుకునే వారు మాత్రమే దేవునికి ఇష్టలుగా ఉంటారంట. కాబట్టి జ్ఞాపకం చేసుకునండి, దేవుడు ఎంతో గొప్ప దేవుడు, దేవుడు ఎంతో మంచి దేవుడు. అయ్యా, మీ సిద్ధాంతాలని నేను తప్పు పట్టడం లేదు, మీ నమ్మకాలని నేను తప్పు పట్టడం లేదు. ఇదిగో నేను నమ్ముకున్న దేవుడు మీకు పరిచయం చేస్తూ ఉన్నాను, నేను నమ్ముకున్నటువంటి నా విశ్వాసాన్ని నేను మీకు పరిచయం చేస్తున్నాను తప్ప మరి ఏది మీకు పరిచయం చేయడం లేదు. కాబట్టి ఆలోచన చేయండి, మీకు వచ్చినటువంటి పత్రికలు చదవండి, ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకునండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.